అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మీకు రేపు మార్నింగ్ అంగన్వాడీ సెంటర్కి వెళ్ళిన తర్వాత జియోగ్రఫీ లొకేషన్ అనేది అప్డేట్ చేయాలి. జియోగ్రఫీ లొకేషన్ అనేది ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఒక sector data center login open చేస్తానండి. ఈ లాగిన్లో ఇక్కడ మీరు మోర్ ఆప్షన్ ఓపెన్ చేయండి. మోర్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ AWC LOCATION అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేయాలి. అప్డేట్ AWC LOCATION అనేది టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ అప్డేట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా అప్డేట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ టచ్ చేయండి అప్డేట్. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా మీ సెంటర్ పరిధిలో ఉండి ఇది చేయాలి. అంగన్వాడీ సెంటర్కి వెళ్ళిన తర్వాత యాప్ ఓపెన్ చేసి మోర్ ఆప్షన్ టచ్ చేసి AWC LOCATION ఓపెన్ చేసుకున్న తర్వాత అక్కడ అప్డేట్ అడుగుతుంది. అప్డేట్ ఎంటర్ చేస్తే ఇక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్నారా అని అడుగుతుంది చూడండి. Are you at Anganwadi center now అంటే మీరు అంగన్వాడీ సెంటర్లో ఉన్నారా అని అడుగుతుంది. ఎస్ అనేది టచ్ చేయాలి. ఇలా టచ్ చేసిన తర్వాత ఒకసారి చూడండి ప్రాసెస్ అవుతుంది. ఇలా ప్రాసెస్ అయిన తర్వాత A W C location capture and saved successfully అని వచ్చింది కదండి. ఇలాగా లొకేషన్ అనేది అప్డేట్ అవుతుంది అంగన్వాడీ సెంటర్ పరిధిలో. ఓకేనండి. ఇలాగా లొకేషన్ అనేది అప్డేట్ అయిన తర్వాత గ్రీన్ టిక్ వచ్చిన తర్వాత ఇక్కడ ఓకే అని ఉంది కదండి. ఇక్కడ ఓకే అనేది కూడా ఒకసారి మనం టచ్ చేసుకుంటే మీ లొకేషన్ అనేది అప్డేట్ అవుతుంది. ఓకేనండి. ఇలాగ అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా లొకేషన్ అనేది అప్డేట్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మీకు అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ప్రీ స్కూల్ పిల్లలు ఉన్నారు కదండి. ఇప్పుడు మనకి చిల్డ్రన్స్ ఇక్కడ six months to six to three years children ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ అంగన్వాడీ పరిధిలో ఉన్న పిల్లలకి స్కూల్ అయితే స్కూల్కి వాళ్ళు ప్రీ స్కూల్కి వస్తున్నారు, మీ అంగన్వాడీ సెంటర్కి వస్తే అంగన్వాడీ సెంటర్కి వచ్చినట్టు పెట్టాలి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే స్కూల్కి వెళ్ళిపోయే ఆప్షన్ కూడా ఒకటి ఇచ్చారండి. అది కూడా ఎలా చేయాలనేది చెప్తున్నాను, ఒకసారి చూడండి. Three to six years children అనేది మనం ఓపెన్ చేసుకున్నాము. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మూడు చుక్కలు టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ ప్రొఫైల్ అని ఉంది కదండి, అక్కడ టచ్ చేసుకోండి అందరూ కూడా. అప్డేట్ ప్రొఫైల్ అనేది టచ్ చేసిన తర్వాత మీ అందరికి కూడా ఇలా ఓపెన్ అవుతుంది. మూడు చుక్కలు టచ్ చేస్తే అప్డేట్ ప్రొఫైల్ వస్తుంది. అప్డేట్ ప్రొఫైల్ వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఒకసారి మీరు ఒకసారి అందరూ కూడా గమనించాలి. ఇక్కడ ఏమని ఉందంటే చిల్డ్రన్ గోయింగ్ టు అని ఉంది చూసారండి. ఇక్కడ children going to anganwadi center or school అనే ఆప్షన్ ఇచ్చారు. ఈ చిల్డ్రన్ అంగన్వాడీకి అయితే అంగన్వాడీ అని పెట్టుకోవాలి. అంగన్వాడీ సెంటర్కి వస్తే అంగన్వాడీ సెంటర్ని పెట్టండి. స్కూల్ అనేస్తే స్కూల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి కింద సబ్మిట్ చేసేస్తే మీకు ఆ చిల్డ్రన్ డేటా అనేది సబ్మిట్ అవుతుంది. వాళ్ళు ప్రీ స్కూల్కి వస్తే అంగన్వాడీ సెంటర్కి అని పెట్టుకోండి. అదర్ కాన్వెంట్లో జాయిన్ అయిపోయారు, వేరే స్కూల్కి వెళ్ళిపోయారు అనుకుంటే స్కూల్ ఆప్షన్ పెట్టేసేసి సబ్మిట్ కొట్టండి. ఇక్కడ మనం ఒక్కసారి ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టిన తర్వాత మళ్ళీ అది చేంజ్ చేయడానికి కుదరదు. ఓకేనండి, ఎవరు కూడా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి ఈ డేటా అనేది కూడా. ఓకేనండి, అందరూ కూడా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేయండి పోషణ ట్రాక్ యాప్లో. ఓకేనండి, thank you.